Don Media కు స్వాగతం. గాయత్రి మంత్రం అంటే ఏమిటి, ఎలా జపించాలి? Don Media వీక్షకుల కోసం. గాయత్రి మంత్రమనేది ఒకటి ఉందని తెలిసినా అదేమిటో అసలు ఎలా జపించాలో తెలియదు. కొందరికి మంత్రము తెలిసినా కాలంతోపాటు పరిగెడుతూ హడావిడిగా జీవితాలను గడపాల్సిరావటం వల్ల ఈ మంత్రాన్ని గబగబ బట్టీయం పట్టినట్టు మొక్కుబడిగా దేవుని ముందు అప్పగించేసి హమ్మయ్యా ఈ రోజుకి చదివేశాను అనుకుంటారు. నిజానికి గాయత్రీ మంత్రాన్ని అలా చదవకూడదు. అసలు గాయత్రీ మంత్రమేమిటో, అది ఎలా జపించాలో తెలుపవలెనని Don Media చేస్తున్న చిన్న ప్రయత్నం. గాయత్రీ మంత్రము అంటే ఓం భూర్భువస్సువః తత్ సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ఏకధాటిగా చదవకుండా మంత్రాన్ని నాలుగు చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా మంత్రం మధ్యలో నాలుగు సార్లు ఆపి చదవాలి. ఈ మంత్రములో ఓం అనేది ప్రణవము, భూర్భువస్సువ లోని భూ, భువ, సువ అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి మూడు లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అని అంటారు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలున్నాయి. వాటిని ఆధారం చేసుకుని నిర్మితమైన కొన్ని గొప్ప ఆలయాలను ఒకసారి అవలోకించుకుందాం. ఒకటి. కంచి కామాక్షి మందిరంలో అమ్మవారు మూలవిరాట్టుగా కూర్చుని ఉన్న మంటపాన్ని గాయత్రి మంటపం అంటారు. ఆ ప్రాకారంలో ఇరవై నాలుగు స్తంభాలున్నాయి. అవి ఇరవై నాలుగు బీజాక్షరాలకు ప్రతీకలు. రెండు. కోనార్క్లోని సూర్య దేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించబడి ఉన్నది. ఆ రథానికి గాయత్రీ మంత్రానికి ప్రతీకగా ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి. వాటిని ఆంగ్లేయులు ఇరవై నాలుగు గంటలని చెప్పారు. మనవాళ్లు దానినే పట్టుకుని వేళ్లాడుతున్నారు. మూడు. పురాణ కథనం ప్రకారం ఇరవై నాలుగు ఋషులు వారి మంత్రశక్తిని ఈ ఇరవై నాలుగు బీజాక్షరాలలో నిక్షిప్తం చేశారు. ధర్మచక్రంలో ఉన్న ఇరవై నాలుగు చువ్వలు స్పోక్స్ వాటికి ప్రతీకలు. దాన్నే మనం సమయచక్రమని కూడా అంటున్నాము. నాలుగు. జైన సిద్ధాంతంలో ఇరవై నాలుగు తీర్థంకరులు. ఇది అవైదిక మతమైనా వాటికి మూలం మన వేదమే. ఐదు. ఇరవై నాలుగు కేశవ నామాలు. ఆరు. ఇరవై నాలుగు తత్వాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, ఐదు మహాద్భూతాలు, బుద్ధి, ప్రకృతి, అహంకారం, మనస్సు.
ఏడు. ఛందస్సులలో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీద ఉన్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, బృహత్సామ తథా సామ్నాం గాయత్రి ఛందసామాహం. ఎనిమిది. రామాయణంలో ఇరవై నాలుగు సహస్ర శ్లోకాలు. తొమ్మిది. రామాయణం గాయత్రి మంత్రాన్నే ప్రతిపాదిస్తోంది. కావాలంటే మీరే ఒకసారి తెరిచి చూడండి. ఒకటి, వెయ్యి ఒకటి, రెండు వేల ఒకటి, మూడు వేల ఒకటి, నాలుగు వేల ఒకటి, ఇలా ఇరవై మూడు వేల ఒకటి శ్లోకాలను గనుక మీరు చూస్తే మీకు గాయత్రి మంత్రమే కనబడుతుంది. దీన్ని గాయత్రి రామాయణం అని కూడా అంటారు. పది. ఒక వీణలో ఇరవై నాలుగు చిర్రలు ఉంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్లు దీన్నే గాయత్రి ఉపాసన అని అంటారు. పదకొండు. మన వెన్ను బాములో ఇరవై నాలుగు మృదులాస్థులు కాటలజ్ ఉంటాయి. వాటికి అది దేవతలే గాయత్రి మంత్రాక్షరాలు. పన్నెండు. మనకు గల సమయం ఇరవై నాలుగు గంటలు. ఒక్కొక్క గంటకు ఒక్కొక్క అక్షరం మనలలను కాపాడుతూ ఉంటుంటుంది ఆ గాయత్రి మాత. నా గాయత్రి త్రాహ్య పరం మంత్రం నమాత పరదైవతం అన్నారు పెద్దలు. ఇరవై నాలుగు బీజాక్షరాలతో కూడిన గాయత్రి మాతను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వపాపాలు హరిస్తాయంటారు. సకల దోషాలు తొలగిపోతాయంటారు. సకల దేవతా స్వరూపం గాయత్రి. రామాయణ సారం గాయత్రి. కోర్కెలు తీర్చే మంత్రరాజం గాయత్రి. విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి. సకల కోర్కెలు ఈడేర్చే మహామంత్రం గాయత్రి. ఇరవై నాలుగు బీజాక్షర సంపుటి గాయత్రి. అలాంటి గాయత్రి మాతను స్మరణం చేసుకోవడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఇరువది నాలుగు దేవతా మూర్తులు. ఒకటి. తత్ విఘ్నేశ్వరుడు. రెండు. న నరసింహస్వామి. మూడు. వి మహావిష్ణువు. నాలుగు. తు శివుడు. ఐదు. వ శ్రీకృష్ణుడు. ఆరు. రే రాధాదేవి. ఏడు. న్యం శ్రీ మహాలక్ష్మి. ఎనిమిది. భ అగ్నిదేవుడు. తొమ్మిది. అర్గో ఇంద్రుడు. పది. దే సరస్వతీదేవి. పదకొండు. వ దుర్గాదేవి. పన్నెండు. స్య ఆంజనేయస్వామి. పదమూడు. గి భూదేవి. పద్నాలుగు. మ సూర్య భగవానుడు. పదిహేను. హి శ్రీరాముడు. పదహారు. ది సీతాదేవి. పదిహేడు. యో చంద్రుడు. పద్దెనిమిది. యో యముడు. పంతొమ్మిది. న బ్రహ్మ. ఇరవై. ప్ర వరుణుడు. ఇరవై ఒకటి. చో శ్రీమన్నారాయణుడు. ఇరవై రెండు. ద హయగ్రీవుడు. ఇరవై మూడు. య హంసదేవత. ఇరవై నాలుగు. త తులసీమాత. ఈ ఇరవై నాలుగు దేవతా మూర్తులకు మూలాధారమైన ఈ గాయత్రీ మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి. ఆశ్చర్యార్థక చిహ్నం ఆశ్చర్యార్థక చిహ్నం. గాయత్రి రక్ష సర్వ జగద్రక్ష. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.